స్త్రీలకు సంబంధించిన గర్భకోశం కానీ అండానుకోశం ఇవన్నిటికి సంబంధించిన రోగాలకి అతి ముఖ్యమైన కషాయం తమలపాకు కషాయం. వీర్యవృద్ధి అన్నాడు. అలాగే అండాను హార్మోన్ అసమతులనాన్ని సరితూకం చేయడంలో అతి ముఖ్య పాత్ర వహిస్తుంది తమలపాకు. తమలపాకు కషాయాన్ని సార్ చెప్పినట్లు ఎప్పుడైనా తాగొచ్చు. జీర్ణం కాలేదంటే తమలపాకు కషాయం ముందు తాగొచ్చు, తర్వాత తాగొచ్చు. పడిగడుపున తాగినా పనిచేస్తుంది, బాగా తిన్న తర్వాత తాగినా కానీ పనిచేస్తుంది. ఇంకా విషయం అంటే మనోస్థైర్యాన్ని పెంచుతుంది. అంటే మానసిక రోగులు, అంటే మనసు చంచలమైన వాళ్ళు కూడాను ఈ తమలపాకు కషాయం తాగటం అతి ముఖ్యం. అంటే చూడండి, జీర్ణక్రియకు, సంభోగ క్రియకు, సంభాషణకు అన్ని అంశాల్లో ఈ తమలపాకు కషాయం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అందరూ గమనించి తమలపాకు నోట్లో వేసుకొని నమిలేది ఒకవైపు అయితే పడిగడుపున కషాయంగా తాగటం అలవాటు చేసుకోండి.